శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వృషభరాశి, ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. వీరు చేస్తున్నటువంటి కార్యాదుల్లో కూడాను పరిపూర్ణత లభించినప్పటికి కూడాను కార్యంలో వీరికి సహకరించేటువంటి వారు చాలా తక్కువగా ఉంటూ ఉంటారు. అనుకున్నటువంటి పనులు ఆలస్యంగా జరగడము, అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా కొంత సంభవించే అవకాశం ఉంది. మీరు ముందుగానే జాగ్రత్త పడి దానికి అనుగుణంగానే నడుచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలాగే వీరు సాధ్యమైనంత వరకు కనకధారా స్తోత్ర పారాయణాన్ని పఠించండి. పఠించడం వల్ల దానికి దోషం అనేటువంటిది కొంతవరకు నివారణం అనేటువంటిది అవుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.